ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం. కీర్తన ముప్పై ఆరు ఎనిమిదవ వచనం.
నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు.
నీ మందిర సమృద్ధి వలన వారు చెప్పండి సంతృప్తి నొందుచున్నారు. కాబట్టి మందిరం ఏమిటంటే ఇది ఆధ్యాత్మికముగా పోషించే స్థలం. ఒక తల్లి బిడ్డను ఎలా పోషిస్తుందో తల్లి మాత్రమే పోషించగలదు, వేరే వాళ్ళు పోషించలేరు. అలానే ఆధ్యాత్మికంగా రక్షించబడిన వ్యక్తి సంఘములో ఆత్మీయంగా ఎదగగలడు, సంఘములో మాత్రమే. ఇక్కడ అంశం ఏమిటంటే, నీ మందిర సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. కాబట్టి దేవుని మందిరం సమృద్ధి, ఆత్మీయ పోషణ, సమృద్ధి అయిన వాక్యము, సమృద్ధి అయిన దైవ సన్నిధి. మనం గాడ్స్ ప్రెజెన్స్ అనుభవించాలి మందిరంలో, దైవ సన్నిధి మనం అనుభవించాలి. ఎలాంటి వాళ్ళు వచ్చినా సరే దేవుని సన్నిధి ద్వారా, దేవుని వాక్యము ద్వారా పోషించబడాలి. అలానే ఆ సమృద్ధిలో మనం ఆనందించాలి. దేవుడు మనకు సమృద్ధైన దైవ వాక్యం ఇచ్చాడు. అలానే కీర్తన పదహారు పదకొండు చదవండి. పదహారవ కీర్తన పదకొండవ వచనం.
జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు,
హల్లెలూయా, హల్లెలూయా,
నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చూస్తే నీ సన్నిధిని ఏముందండి? సంపూర్ణ సంతోషం కలదు. చెప్పండి, మనం ఎలా వెళ్తాము? ఆయన సన్నిధిలో ఉండి. ఏముంది ఆయన సన్నిధిలో? సంపూర్ణ సంతోషం ఉంది, సంతోషం, ఆనందం ఉంది. దేవుని బిడ్డ, ఒక విషయం ఏమిటంటే బయట వచ్చే ఎక్స్టర్నల్ సంతోషము అలా వచ్చి వెళ్ళిపోతుంది అంతే, జస్ట్ ఆవిరైపోతుంది అంతే, అలా కనబడుతుంది వెళ్ళిపోతుంది. కానీ ఈ సంతోషం అలాంటిది కాదు. అయితే ఈ సంతోషంతో సమానమైన సంతోషం అది కూడా కాదు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. యెషయా యాభై ఎనిమిది పదకొండు.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును.
చూసారా, దేవుని సన్నిధిలో ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. ఆ
నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు.
హల్లెలూయా. నీవు నీరు కట్టిన తోట వలన ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావు అనుకోసం ప్రభు చెప్పాడు యేసుక్రీస్తు యోహాను సువార్తలో, నేనిచ్చే సంతోషం ఎలాంటిదంటే అది నీలో ఉబికడి నీటి ఊట లేదా నీటి బుగ్గలాగా ఉంటుంది. అది నీలో నుండి వస్తూ ఉంటుంది, నీలో నుండి వస్తుంటుంది, అది ఎండిపోదు, వాడిపోదు. అలానే కలుషితమైనది అలా అనిపించేది మాత్రమే. కానీ యేసయ్య ఇచ్చింది పరిశుద్ధాత్మ వలన కలిగేది, నీలో ఉబికే నీటి ఊటవలే ఉండును, నీటి ఊటవలే ఉందురు. నీవు నీరు కొట్టిన నీరు కట్టిన తోటవలెను ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలెను. ఎప్పుడూ ఉబుకుచుండు నీటి బుగ్గ ఎండిపోదు. అది నీళ్లు పొంగి పొంగి అక్కడ దారాలుగా ప్రవహించి ప్రవహించి అది పెద్ద నదిలాగా మారుతుంది. అయితే ప్రభు ఇచ్చేది ఏమిటంటే అది శాశ్వతమైనది, అలానే మనలో నుండి ఉబికే అలాంటి నీటి ఊట. చూడండి, వాక్యము మనం ఎన్నిసార్లు విన్నా సరే, ఎన్ని సంవత్సరాల నుండి విన్నా సరే, ఇన్ని ఏళ్ళు ఉంటే ఎవరికైనా బోర్ వచ్చేస్తుంది ఏదైనా సరే. కానీ దేవుని వాక్యం అలా రాదు, దేవుని సన్నిధి అలా రాదు. ఎన్నేండ్లు ఉన్నా సరే, ఎంత ఉన్నా ఆ విధంగా మనం దేవుని సన్నిధిలో ఆనందించగలుగుతాం. సోదరుడే సహోదరి, కాబట్టి దేవుని మందిరము ద్వారా, సమృద్ధి అయిన ఆత్మ ద్వారా, అలానే వాక్యము ద్వారా, సన్నిధి ద్వారా ప్రభు మనల్ని పోషించినందుకు ప్రభు కృతజ్ఞత చెల్లిస్తాం. అయ్యా, ఈ సంవత్సరం అంతా కూడా సమృద్ధి అయిన వాక్యం ఇచ్చావు, మా ఆత్మలను పోషిస్తూ వచ్చా. ఏ సమయంలో ఏది అవసరమో, ఎప్పుడు మమ్మల్ని ధైర్యపరచాలో, ఎప్పుడు నిబ్బరపరచాలో, కృంగిపోయినప్పుడు, నిరాశ నిస్పృహలు ఉన్నప్పుడు మమ్మల్ని ధైర్యపరిచావు, నిలబెట్టావు. మనకు సమస్యలు లేవా అంటే ఖచ్చితంగా సమస్యలు ఉన్నాయి. ఇతరుల కంటే కొన్నిసార్లు ఎక్కువ ఉంటాయి మనకు, మామూలు కంటే మనకు ఎక్కువ ఉంటాయి. కానీ మనం ఎలాగ బయటపడుతున్నామంటే ఆ సందర్భంలో ఏం చేస్తే బయటపడతామో ఆ సంబంధం, నువ్వు నోరు మూసుకోను, మాట్లాడు, వద్దు, వెళ్ళు, దేవుని వాక్యం ద్వారా ఇదంతా బయటపడిపోతున్నాం. ఓరి నాయన, ఆ వాక్యం కానీ వినకుండా ఆ మాట కానీ చేయకపోతే మొత్తం ఈ పాటికి తగలబెట్టుకునే వాళ్ళం, మొత్తం మనమే తగలబెట్టుకునే వాళ్ళం. కాబట్టి దేవుని వాక్యం ద్వారా మనల్ని పోషించి నడిపించి అలానే ధైర్యపరుస్తూ, కొన్నిసార్లు కృంగిపోయినప్పుడు, చీ వేస్ట్ లైఫ్ అనిపించినప్పుడు దేవుడు ఏదో మాట ద్వారా నీకు భవిష్యత్తు ఉంది, నిరీక్షణ ఉందనే విశ్వాసము, నిరీక్షణ దేవుడు ఇస్తా వచ్చాడు. దేవుని బిడ్డ, అలా పోషించిన ఆ దేవుని వాక్యం ద్వారా, దేవుని సన్నిధి ద్వారా, దేవుని మందిరములో మనం పోషించబడ్డాం. కృతజ్ఞత చెల్లిస్తాం, వందనాలు చెల్లిస్తాం, ప్రభుని కృతజ్ఞత చెల్లిస్తూ ఆ విధంగా ఆ ప్రభుకు సమర్పిస్తాం.